హాయ్ అండి అందరికీ, welcome back to my channel Dreamworld Rishithaa. నేను మీ రమ్య. అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు panambur beach గురించి చూపించబోతున్నాను. Panambur beachలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏముందంటే floating bridge ఒకటి ఉందండి. చాలా బాగుంది floating bridge అన్నది. సో ఆ వీడియోనే మీరు ఇప్పుడు చూడబోతున్నారు. అసలు చాలా అడ్వెంచర్ అనుకోవచ్చు. మనం వేవ్స్ వస్తుంటే ఆ floating bridge కింద వేవ్స్ వస్తుంటాయి. సో ఆ వేవ్స్ వచ్చే టైంలో మనం దానిపైన నడ నడవడం అన్నది ఒక చిన్నపాటి అడ్వెంచర్ అనే చెప్పొచ్చు. experience చాలా బాగుంటుందండి. ఇది panambur beach ఎక్కడుంది అంటే మంగళూరులో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడి నుంచి సముద్రం దగ్గర నుంచి ఒడ్డు వరకు అక్కడ చూస్తున్నారు కదా, సముద్రం ఒడ్డు నుంచి కొంచెం లోపలికి ఉంది. అంత పొడవుగా ఉంటుంది. అక్కడ వేవ్స్ వస్తుంటే ఆ బ్రిడ్జ్ ఎలా ఊగుతుందో చూడండి. దానిపైన అలా వచ్చే టైంలో మనం నడుస్తుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. నాకైతే అసలు మామూలుగా లేదు experience. చాలా భయపడ్డాను ఆ వేవ్స్ పైన నడవడానికి. మెయిన్ ఇలా ఇక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి నడుచుకుంటూ ఆ ముందు వరకు వెళ్ళాలన్నమాట ఆ వేవ్స్ వస్తున్నప్పుడు. అండ్ అక్కడ టికెట్ ప్రైస్ ఉందండి, దానికి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఎవరికైనా సరే. అండ్ మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు. అండ్ మనతో పాటు అక్కడ ఉన్న మనుషులు కూడా వస్తారనమాట. అక్కడ వరకు తీసుకెళ్తారు. అక్కడ కనిపిస్తుంది కదా ఎండింగ్లో, అక్కడ వరకు మనం నడవాలన్నమాట ఆ floating bridge పైన. బాబ్బా, నేను మాటలు అయితే చెప్పలేను, సూపర్ ఉంటుంది experience. ఎంత భయం ఉంటుందో అంత ఎంజాయ్ చేస్తామన్నమాట. నాకైతే భలే అనిపించింది. అందరు నాకే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సూపర్ ఉంది experience. సో ఎక్కడైనా floating bridge ఉంటే కనుక experience చేయండి. మంగళూరుకి వస్తే మటుకు Panambur beachకి వెళ్ళి ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని experience చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ floating bridge ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో మేము అక్కడి నుంచి నడుచుకుంటూ ఇక్కడికి వచ్చేసాం. నడిచే టైంలో నేను వీడియో చేయలేను కదా, ఎందుకంటే వేవ్స్ వస్తూ ఉంటాయి. ఆ వేవ్స్ పైన మనం నడుచుకుంటూ రావాలి. సో నాకు వీడియో తీసేకి అస్సలు అవ్వలేదు. మనం వీడియో మీద కాన్సన్ట్రేట్ చేసామంటే ఖచ్చితంగా పడిపోతాము. బ్యాలెన్స్ చేసుకుంటూ మనం నడుచుకుంటూ రావాలన్నమాట. సో నేను అక్కడి వరకు నడుచుకుంటూ వచ్చాకనే నేను వీడియో తీస్తున్నాను. సో సముద్రం అయితే ఎంత బాగా కనిపిస్తుందో అక్కడ నిలబడి చూస్తుంటే అసలు మంచిగా మనము ఎంజాయ్ చేస్తామన్నమాట ఆ ఫీల్ని అండ్ ఆ వ్యూని. చాలా చాలా బాగుంది experience. మనం సముద్రం మరీ లోపలికి వెళ్ళాము, కొంచెం లోపలికి వెళ్తామన్నమాట. ఇగో లైఫ్ జాకెట్స్ ఇలా ఇచ్చారనమాట. సో ఇలా వేసుకోవాలి. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కలిసి సరదాగా అక్కడ photos తీసుకున్నాము. అండ్ మా చెల్లెల వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇప్పుడు వచ్చే వీడియో అబ్జర్వ్ చేయండి, మా experience తెలుస్తుంది మీకు. చూసారా ఎలా అరిచామో అసలు, ఎలా స్క్రీమ్ చేసామో అసలు. అక్కడ వేవ్ వచ్చిందనమాట. మేము అలా అక్కడ నిలబడి ఉన్నాం కదా, అక్కడ నుంచి వేవ్ వచ్చింది. సో గట్టిగా అరిచామన్నమాట. భలే ఉంటుంది experience మటుకు, సూపర్గా ఉంటుంది.
అండ్ తర్వాత మేము ఉడిపికి వెళ్ళాము అక్కడి నుంచి. సో mangalore నుంచి ఉడిపికి మనకు టూ అవర్స్ అలా ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్నాము. ఆ రోజు చాలా రష్ ఉండింది, నాకు అసలు వీడియో తీసేయడానికి పాసిబుల్ అవ్వలేదు. అండ్ లోపల కూడా వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు. సో ఓన్లీ నేను బయట ఒకటి చూపిస్తున్నా మీకు. అండ్ అక్కడి నుంచి ఉడిపి బీచ్కి వెళ్ళామన్నమాట. సో పిల్లలు చాలా సరదాగా మంచిగా ఆడుకున్నారు బీచ్లో. ఆ రోజు డే బాగా గడిచిపోయింది. సో mangalore బీచ్లో floating bridge బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఉడిపిలో బ్రిడ్జ్ దగ్గర బీచ్లో చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలు మేము అంతా. అసలు చాలా డే అంతా కూడా బాగా గడిచింది. సో ఈ సమ్మర్లో మేము వెళ్ళిన ప్లేసెస్లో mangalore కూడా ఒక ప్లేస్ అనమాట. అండ్ మంగళూరులో చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్ కూడా కొన్ని ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో మేము నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ విధంగా సరదాగా ఆడుకున్నారు వాళ్ళ బాబాయ్తో కలిసి. కనిపిస్తున్నారు కదా, వాళ్ళ బాబాయ్ అటు ఇటు చేయబట్టుకున్నారు ఒకరిది. అండ్ అక్కడ ఆడుకుంటున్నప్పుడు మా చెల్లెలకి ఫిష్ కనిపించింది బీచ్లో ఆడుకుంటుంటే. సో ఆ ఫిష్ పట్టుకుందనమాట. చూస్తున్నారు కదా ఫిష్. పాపం ఆ ఫిష్ చనిపోయిందండి. మేమేమి బతుకున్న ఫిష్ని పట్టుకోలేదు, అది కొట్టుకొని వచ్చింది వాటర్లో. తీరా పట్టుకొని చూస్తే అది చనిపోయిందనమాట. అండ్ ఇక్కడ మా పిల్లలు పారా సేలింగ్కి వెళ్తున్నారన్నమాట. పారాసీలింగ్ ఇది కూడా ఒక one of the best experience అండి. మనకైతే నాకు తెలిసి పెద్దవాళ్ళు అంత డేర్ చెయ్యరు, పిల్లల్లో కొంచెం ఆ ఎంతూజియం ఉంటుంది కాబట్టి, ఆ కరేజ్ ఆ ఎంతూజియం అనేది పిల్లల్లోనే ఉంటుంది కాబట్టి వాళ్ళే డేర్ చేయగలిగారు. సో మేము తీసుకున్నాం అనమాట పారాసీలింగ్. ప్రజెంట్ మీరు చూస్తుంది వీడియోలో మా పాప అండి, పారాసైలింగ్కి వెళ్ళింది. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి థౌజండ్ రూపీస్ ప్లస్ parasailing దగ్గరికి వెళ్ళాక అలా ముంచడానికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. వాళ్ళు ఓన్లీ ఎగడమే కాదు, అక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, అలా ముంచుతారనమాట సముద్రంలో. అలా లోపలికి ముంచడము లేదా వాటర్ మీద ఇలా లాక్కొని రావడము అలా చేస్తారు. దానికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఓన్లీ ఎగడమే కాకుండా డిప్కి కూడా three hundred rupees. So total thirteen hundred rupees అట్లా ఛార్జ్ చేశారనమాట. బట్ లైఫ్లో ఒక్కసారే మనం experience చేయగలం ఇలాంటిది. సో మా పా మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇలాంటి experience కావాలని. సో అనుకోకుండా ఉడిపిలో ఈ ఇది ఉండిందనమాట పారాసీలింగ్. సో మా పాప చూస్తున్నారు కదా, ఆయన ఎన్నిసార్లు డిప్ చేస్తున్నారో దాన్ని వాటర్లో, మామూలుగా డిప్ చేయలేదు అసలు. బాగా ఆడింది, బాగా ఎంజాయ్ చేసింది. సో మంచి experience అండి అది కూడా. అండ్ వీళ్ళు సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళిపోతారనమాట పారాసైలింగ్ చేసినప్పుడు. సముద్రం మధ్యలోకి ఒక ట్వంటీ మెంబర్స్ని ఒకేసారి తీసుకెళ్ళిపోయి వన్ బై వన్ చేయిస్తారు. సో మా పిల్లలు nearly one and half hour పైనే ఉన్నారు సముద్రం మధ్యలో, అందరిది అయిపోవాలి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు కూతురు అనమాట. సో మా చెల్లెలు కూతురు కూడా పారాసైలింగ్ తీసుకున్నాము, తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. సో సముద్రం మధ్యలోకి వెళ్ళాక వీళ్ళు ఇలా చేస్తారు కాబట్టి అండ్ వన్ బై వన్ చేస్తారు కాబట్టి Minimum one and half hour పైనే సముద్రం మధ్యలో ఉన్నారు. ఒక పక్క బోటింగ్, బోట్ కదులుతూనే ఉండాలి అది ఎగరాలంటే, కాబట్టి ఒక పక్క బోటింగ్, ఫాస్ట్ బోటింగ్ వచ్చేసింది, parasailing వచ్చేసింది. అండ్ డిప్ వల్ల ఒక రకమైన ఆనందం అవి ఉంటాయి కదా, అది ఆ ఫీలింగ్, ఆ experience కూడా వచ్చిందనమాట. మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సో థర్టీన్ హండ్రెడ్లో పర్ హెడ్ థర్టీన్ హండ్రెడ్లో తనని కూడా ముంచుతున్నారు చూడండి, అలా లాక్కుంటూ తీసుకొస్తారనమాట. ఇది హైటెక్ ఉంది కాబట్టి ఎక్కువ మునగలేదు, మా పాప కొంచెం హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి బాగానే మునిగింది. సో థర్టీన్ హండ్రెడ్లో నాకు చాలా వర్త్ అనిపించింది. ఒక పక్క బోటింగ్ చేసిన ఫీల్ ఉంటుంది అండ్ parasailing చేసిన ఫీల్ ఉంటుంది, అండ్ ఎక్కువసేపు మనము సముద్రంలో టైం స్పెండ్ చేసిన ఫీల్ ఉంటుందన్నమాట. సో చాలా బాగా నచ్చింది. సో mangalore లో floating bridge ఎంజాయ్ చేసాము అండ్ Udupiలో parasailing అండ్ beachలో ఆడినాం కదా, అది నచ్చిందనమాట. సో ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. అండ్ ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ video నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you so much.